ఈరోజు గ్రేటర్ విశాఖ మేయర్ గారి మీద పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం, జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియ, అందులో వారికి కావాల్సినటువంటి 74 మంది సభ్యులు సంఖ్య కావాల్సి వస్తే 74 మందితోనే వారు అవిశ్వాసాన్ని గెలిచినటువంటి సందర్భాన్ని మనం చూసాం. వాస్తవానికి మీరందరూ కూడా నిన్న మొన్న అనేక సందర్భాల్లో స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులతో, వారి పార్టీ నాయకులతో మాట్లాడినప్పుడు మా దగ్గర 80 మంది ఉన్నారు, మా దగ్గర 85 మంది ఉన్నారు, కావాల్సినటువంటి మెజారిటీ మాకుంది అని చెప్పి ఏ రకంగా ప్రచారం చేసుకున్నారో మీరు అందరూ కూడా చూశారు. వాస్తవానికి గత నెల 21వ తారీఖున మా మేయర్గా ఉన్నటువంటి హరివెంకట కుమారి గారి మీద అవిశ్వాస తీర్మానానికి లేఖనిచ్చినప్పుడు వారికి కావాల్సినటువంటి బలం ఏదైతే ఈ 74 మంది సభ్యుల తాలూకా సంఖ్య వారికి ఏదైతే అవసరం ఉందో ఆ బలం లేకుండానే వారు లేఖనిచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అంటే ఏ ఉద్దేశంతో మీరు ఆ రోజు లేఖనిచ్చారు? ఏదో రకంగా ప్రలోభ పెట్టో, బెదిరించో, భయపెట్టో, అవసరమైతే కిడ్నాప్ చేసో మా దగ్గర ఉన్నటువంటి సభ్యుల్ని లాక్కొని ఈ మ్యాజిక్ ఫిగర్ని చేరుకునేటువంటి దానికి మేము ప్రయత్నం చేస్తామన్నటువంటి ఉద్దేశంతోనే మీరు చేసినట్టుగా కనబడతా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఎన్నిక ప్రక్రియ జరిగిన తర్వాత కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడినటువంటి మాటలు చూసాం. ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది, ఇటువంటి మాటలు మీరు మాట్లాడేటువంటి దానికి అర్హత లేదు మీకు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ధర్మం గురించి, న్యాయం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మాట్లాడారు. మీరు ఆ తాలూకా నైతిక హక్కును కోల్పోయారనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మీరు ఈరోజు గెలిచింది మేయర్ మీద పెట్టినటువంటి అవిశ్వాసాన్ని గెలిచారు తప్ప విశాఖపట్నం నగర ప్రజల తాలూకా విశ్వాసాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ మిగిలినటువంటి కూటమి పార్టీలు కోల్పోయారనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ప్రజాస్వామ్య పద్ధతిలో 2021లో జరిగినటువంటి ఎన్నికల్లో విశాఖపట్నం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి 98 మంది కార్పొరేటర్లకి ఎన్నికలు జరిగితే 59 మందిని గెలిపించి 5 సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహావిశాఖ నగరపాలక సంస్థని పరిపాలించాలని, తద్వారా ఈ ప్రాంత అభివృద్ధి జరగాలని చెప్పి విశాఖపట్నం నగర ప్రజలు కోరుకున్నారు. సరే, తర్వాత జరిగినటువంటి సాధారణ ఎన్నికలు, వచ్చినటువంటి ఫలితాలు ఏదేమైనప్పటికీ మరో 10 నెలల పాటు మేయర్ గారికి మహావిశాఖ నగరపాలక సంస్థ కాలపరిమితి ఉన్నప్పటికీ మీరు ఈ రకమైనటువంటి అధర్మమైనటువంటి పనులు చేసి దాదాపు 27 మంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ని కొంతమంది సంతలో పశువులు కొన్నట్టు కొంతమందిని కొన్నారు, వారికి ఉన్నటువంటి వ్యాపారాలను బెదిరించి కొంతమందిని లాక్కున్నారు, అనేక రకాలుగా వారిని ప్రలోభపెట్టి కొంతమందిని లాక్కున్నారు, బెదిరించి కొంతమందిని లాక్కున్నారు, భయపెట్టాలని కొంతమందిని చూశారు. ఇవన్నీ చేసి, ఇన్ని చేసి, ఇన్ని అధర్మమైనటువంటి పనులు చేసి, ఇందాక పెద్దలు చెప్పినట్టు, కన్నబాబు గారు చెప్పినట్టు, చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు కరెక్ట్గా 74 దగ్గరకు వచ్చి ఆగారు. సరే, ఏదేమైనప్పటికీ ప్రజాస్వామ్యంలో ప్రక్రియల ప్రకారం, చట్ట ప్రకారం ఏదైతే జరగాలో జరుగుతుంది. మేము కూడా నిన్న మా సభ్యులందరికీ కూడా విప్ జారీ చేశాం. అవిశ్వాస తీర్మానానికి హాజరయ్యేటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పి వారిని ఆదేశించాం. దానికి సంబంధించినటువంటి లేఖను కూడా మా విప్పు ఎవరైతే మేము పెద్దలు మాజీ శాసనసభ్యులు తైనాల విజయ్ కుమార్ గారి ద్వారా విప్పుని జారీ చేశామో వారు ఇప్పుడే రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ గారికి వారి లేఖను సబ్మిట్ చేశారు. వారి సమాధానం కోసం చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ 27 మంది సభ్యుల తాలూకా సభ్యత్వం కోల్పోవడం ఖాయం. ఇది చట్టం చెప్తా ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే చట్ట ప్రకారం ఉందో దాని ప్రకారం 27 మంది సభ్యుల తాలూకా సభ్యత్వం కోల్పోవడం ఖాయం. దానికి కావాల్సినటువంటి చట్ట ప్రక్రియ, న్యాయ ప్రక్రియ, చట్ట ప్రకారం వారు ఏదన్నా వారికి అధికారం ఉంది కదా అని చెప్పి వారు ఏదన్నా తప్పుదోవ పట్టిస్తే న్యాయస్థానానికి వెళ్తాం, వారి సభ్యత్వం కోల్పోవడం ఖాయం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇందాక పెద్దలు చెప్పినట్టు ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ, ఈ ప్రాంతంలో అత్యధికులుగా ఉన్నటువంటి యాదవులకి ఆ గౌరవాన్ని ఇవ్వాలని, వారికి ఈ ప్రాంతంలో ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మహిళని, చదువుకున్నటువంటి మహిళని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజల తాలూకా కష్టాలు సుఖాలు తెలుస్తాయి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం తను దోహదపడుతుందని చెప్పి గడిచినటువంటి 4 సంవత్సరాలు వారు కష్టపడి ఈ ప్రాంత అభివృద్ధిలో వారు తనదైనటువంటి పాత్ర పోషించారు. ఏది ఏమైనప్పటికీ మా మిగిలినటువంటి సభ్యులు 32 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గెలిచినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టాలని చూసినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని బెదిరింపులు పెట్టినా, ఎన్ని దౌర్జన్యాలు చేయాలని చెప్పి చూసినా, పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా గెలిచాం, ఆ పార్టీ కట్టుబడి ఉండాలి అని చెప్పి నీట్గా నిజాయితీగా నిలబడినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరికీ కూడా రెండు చేతులు జోడించి పార్టీ తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. కొంతమంది మేము మా వారిని రక్షించుకోవాలని, వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేము క్యాంపులు పెట్టాం. చివరికి అక్కడ కూడా విడిచిపెట్టేటువంటి దానికి వాళ్ళు వెనుకాడలేదు. నిన్న స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్పొరేషన్ చైర్మన్లు ఇక్కడి నుంచి స్పెషల్ ఫ్లైట్లో కేరళ వెళ్ళి, మా కొంతమంది సభ్యులు మున్నార్లో వాళ్ళు ఉంటే ఆ ఉన్నటువంటి హోటల్కి వెళ్ళి స్థానికంగా ఉన్నటువంటి పోలీసుల్ని తీసుకొని వారికి ఉన్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని మా దళిత మహిళా కార్పొరేటర్ని కిడ్నాప్ చేసి తీసుకురావాలనేటువంటి ప్రయత్నాలు చేశారు. అవసరమైతే కొచ్చిన్ నుంచి మున్నార్ వరకు హెలికాప్టర్ కూడా అరేంజ్ చేస్తాం. ఇప్పటికే స్పెషల్ ఫ్లైట్ కొచ్చిన్ ఎయిర్పోర్ట్లో ఉంది. అది సీఎం రమేష్ గారి తాలూకా స్పెషల్ ఫ్లైట్ని కొచ్చిన్ ఎయిర్పోర్ట్లో పెట్టాం. మిమ్మల్ని హెలికాప్టర్లో మున్నార్ నుంచి కొచ్చిన్ తీసుకుని వెళ్ళి కొచ్చిన్ నుంచి విశాఖపట్నం తీసుకొస్తాం, మీరు రండి, వస్తారా రారా అని చెప్పి బెదిరించారు. ఒక దళిత మహిళా కార్పొరేటర్ తన రూమ్లో ఉండగా రాత్రి 1:30కి, నిన్న రాత్రి 1:30కి తెలుగుదేశం పార్టీ నాయకులిద్దరూ స్థానికంగా వారి బలం కోసం కొంతమంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల తాలూకు సహకారం, కేరళ పోలీసుల తాలూకు సహకారం తీసుకొని రూముకు వెళ్ళి తనని బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా ఇది దానికి సంబంధించినటువంటి విజువల్స్. ఒక నియోజకవర్గ సమన్వయకర్త, విఎంఆర్డీఏ చైర్మన్ గారు, వారు ఇరువురు కలిసి పోలీసుల తాలూకు సహకారంతో, కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల తాలూకు సహకారంతో నిన్న రాత్రి 1:30కి ఇది చూడండి ఏం చేస్తున్నారు. ఇదా మీరు మాట్లాడినటువంటి న్యాయం, ధర్మం, సత్య హరిశ్చంద్రులాగా మీరు మాట్లాడుతున్నటువంటి, మీరు పలుకుతున్నటువంటి సూక్తులు?
ఇదంతా కూడా నిన్న రాత్రి 1:30 నెల రోజుల పాటు మార్చి 21వ తారీఖున లేఖ ఇచ్చారు. తర్వాత ఈరోజు ఏప్రిల్ 19 అంటే దాదాపు 30 రోజుల పాటు అనేక మంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఇంటికి పోలీసుల్ని స్థానికంగా ఉన్నటువంటి వారి ఇళ్ల దగ్గరకు పోలీసులు పంపించారు. చివరి కేరళలో ఉంటే కేరళలో ఉన్నటువంటి మా కార్పొరేటర్ల దగ్గరికి వారికి అధికారం ఉంది కాబట్టి స్థానికంగా వారి అధికారాలను ఉపయోగించుకొని మహిళా కార్పొరేటర్ గారి దగ్గరికి, ఇదిగోండి ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి చేస్తున్నటువంటి రభస. ఫస్ట్ విజువల్ ఏమో హోటల్ లాబీలోది, ఇప్పుడు వస్తున్నటువంటి విజువల్ వారి రూమ్ దగ్గర చేస్తున్నటువంటి గొడవ. ఏం సమాధానం చెప్తారు దీనికి? ఇది ధర్మం, సత్యం, ధర్మం, వాళ్ళు దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా వారు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇంకో విజువల్, ఇది హోటల్ నుంచి తను రాను, మీరు ఏం చేస్తారు చేసుకోండి, మీ అందరి మీద కేసు పెడతానంటే తిరిగి పారిపోతున్నటువంటి విజువల్స్. ఇవన్నీ చేసి ఈరోజు మీరేదో ఆ 74తో చావు తప్పి కన్నులు అట్టుపోయినట్టు మీరు గెలిచి మేము పరిపాలన అందిస్తాం, మేము న్యాయం చేస్తాం, మేము ధర్మం చేస్తాం, మేము విశాఖపట్నాన్ని మేము ఎక్కడికో తీసుకెళ్ళి పెడతాం, ఇక్కడ భూములు ఉన్నాయి కదా అని చెప్పి 99 పైసలకి, అర్ధ రూపాయికి, పైసాకి, ఆ లూలుకి 1500 కోట్ల రూపాయల భూమి ఏమో లూలుకి, మీరు విశాఖపట్నాన్ని ఉద్ధరించేది ఇది. మీకు అధికారం ఇస్తే, మీకు పెద్ద ఎత్తున ఒక మ్యాండేట్ ఇచ్చి మీకు అవకాశం ఇస్తే మీరు విశాఖపట్నాన్ని ఉద్ధరించేది ఇది. ఇవ్వండి, అమరావతిలో ఉంది కదా, మీకు బోల్డ్ అంత భూమి ఉంది కదా, మీ సొంత భూములు ఉన్నాయి. ఓ ఊరు పేరు లేనటువంటి కంపెనీ, గత నెలలో రిజిస్టర్ అయినటువంటి కంపెనీకి 59 ఎకరాల భూమి ఇచ్చారు. దేనికి ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఏం పెడతానంటే ఇస్తున్నారు? నిన్న IT మంత్రి గారు మాట్లాడుతూ, నిన్న నేషనల్ మీడియాతో మాట్లాడుతూ మేము ఇలాగే డీల్స్ చేసుకుంటామని చెప్పి చెప్తున్నాడు సిగ్గు విడిచి. నేషనల్ మీడియాలో, నేషనల్ ఛానల్లో మంత్రి గారిని అడిగితే ఆయన చెప్పేది ఏంటంటే, మాకు ఇప్పటి నుంచి కాదు, మాకు పూర్వం నుంచి 95 నుంచి మాకు ఇది అలవాటు, మేము ఇలాగే భూములు ఇస్తాం, ఇలాగే డీల్స్ చేసుకుంటామని చెప్పి చెప్తున్నాడు.
ఆ రోజు మేము ఇన్ఫోసిస్ తీసుకొచ్చినప్పుడు ఇన్ఫోసిస్ చెప్పాం, మీరు ముందు ఎస్టాబ్లిష్ చేయండి, మీకు భూమి కావాలంటే ఎంత భూమి కావాలంటే అంత ఇస్తాం చెప్పాము. వాళ్ళు తీసుకొని వచ్చాము, ఎస్టాబ్లిష్ చేయించాం. ఇప్పటికొచ్చి ఒక టీసీఎస్ ఎంప్లాయీ ఈ రోజు వరకు ఇక్కడ వాళ్ళు వర్క్ అనేటువంటిది స్టార్ట్ చేయలేదు. అలా రోజు టీసీఎస్తో మాట్లాడింది మేము. ఇక రాకముందే 99 పైసలకి భూమి ఇచ్చారు. మీరు విశాఖపట్నాన్ని ఎవరికో దోచిపెట్టడానికి, మీకు ఇది కూడా ఉంటే విశాఖపట్నం మేయర్ పీఠం కూడా ఉంటే మొత్తం మున్సిపాలిటీతో సహా చెత్తను కూడా ఎవరికో అప్పచెప్పవచ్చు అనేటువంటి ఉద్దేశంతో మీరు చేసేటువంటి ప్రయత్నాలు, మీ తాలూకా రాజకీయాలు ఇవి. సరే, ఏదేమైనప్పటికీ ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా తాలూకా పోరాటాన్ని, అది ప్రతిపక్షంలో ఉన్నా మేము అధికారంలో ఉన్నా ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా తాలూకా పాత్ర విశాఖపట్నం అభివృద్ధి కోసం, విశాఖపట్నం నగర ప్రజల కోసం అందరం కలిసికట్టుగా చేస్తాం. సరే, ఎన్నికలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి, ఇటువంటివి ఎదురవుతూ ఉంటాయి. కానీ కలిసికట్టుగా నిలబడి ఈరోజు పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి అనేక మంది నాయకత్వాలు, నాయకులు, ముఖ్యంగా మాతో పాటు ఇంత కష్టకాలంలో కూడా నిలబడినటువంటి ఆ 32 మంది కార్పొరేటర్లు, వారందరికీ కూడా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా వారికి చేతులు జోడించి నమస్కరించుకుంటూ, రానటువంటి కాలంలో వారికి ఏ రకమైనటువంటి భవిష్యత్తు పార్టీ పరంగా రాజకీయంగా సముచితమైనటువంటి స్థానం ఇచ్చేటువంటి దానికి తప్పకుండా త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఒక సమావేశాన్ని వారితో ఏర్పాటు చేసి వారిలో మరింత మనోధైర్యాన్ని, రాజకీయంగా వారికి మరింత భవిష్యత్తు ఇచ్చేటువంటి దానికి కూడా తప్పకుండా అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, వారు చేసినటువంటి ఈ ఎన్నిక పూర్తిగా అధర్మం, అన్యాయం. వారు మేయర్ మీద మాత్రమే అవిశ్వాసం గెలిచారు తప్ప ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయారనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.